Audio Jungle.
మీరు ఆ కుర్చీలో కూర్చున్నందుకు ముందుగా హృదయపూర్వకంగా మీకు అభినందనలు తెలియజేస్తూ, ఈరోజు చాలా సంతోషంగా ఉంది అధ్యక్ష. తెలంగాణ తొలిదశ ఉద్యమంలో పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఒక ఉద్యమకారుడిగా, ఒక విద్యార్థి నాయకుడిగా ఉద్యమం చేసి అరెస్ట్ అయ్యి జైళ్ళల్లో పడి మలిదశ ఉద్యమంలో kcr గారి నాయకత్వంలోనే తెలంగాణ సాధ్యమని చెప్పి ఆ రోజు తెలుగుదేశం పార్టీకి, పదవికి, శాసన సభ్యత్వానికి రాజీనామా చేసి kcr గారి నాయకత్వంలో తిరిగి ఉప ఎన్నికల్లో గెలుపొంది kcr గారి నాయకత్వంలో ఉద్యమాల్లో పాల్గొని తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకొని ఈ తెలంగాణ శాసనసభలోనే సభాపతిగా మీరు ఆ కుర్చీలో కూర్చోవడం అంటే ఇది మీకే కాదు, ప్రతి తెలంగాణ ఉద్యమకారుడికి దక్కినటువంటి గౌరవంగా ఈరోజు మనం చెప్పుకోవాల్సి ఉంటుంది అధ్యక్ష. ఎందుకంటే ఒక ఉద్యమకారుడు రానే రాదు ఈ సభలో తెలంగాణ పదాన్నే నిషేధించినారు. తెలంగాణని మాట్లాడితే ఈ సభ నుంచి బయట గెంటేసినటువంటి ఈ సభలో మీరు విద్యార్థిగా ఉద్యమించి kcr నాయకత్వంలో మలిదశ ఉద్యమంలో ఉద్యమించి ఈ తెలంగాణ సభకే సభాపతిగా మీరు కూర్చోవడం అనేటువంటిది ఇది ప్రతి ఉద్యమకారుడికి, ప్రతి ఒక్కరికి దక్కిన ఒక గొప్ప గౌరవం, ఇది ఒక గొప్ప అనుభూతి అధ్యక్ష. చాలా సంతోషంగా ఉంది అధ్యక్ష. మీతో కూడా మేము పనిచేసినప్పుడు మేము అప్పుడప్పుడు మిమ్మల్ని చూసి నేర్చుకునేవాళ్ళం. అరవై తొమ్మిది ఏళ్ళ వయసులో కూడా ఇరవై తొమ్మిది ఏళ్ళ యువకుడిలాగా పనిచేసేవారు మీరు. మోకాళ్ళ నొప్పులున్నా అనారోగ్యం ఉన్నా అసలు లెక్క చేసేవారు కాదు. పొద్దున్నే కేర్ హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్, మళ్ళా గంటకు చూస్తే బాన్సువాడ. అసలు ఎప్పుడు చూసినా కూడా ప్రజల మధ్య ఉండేవాళ్ళు. మనం తిరుపతికి వెళ్ళాం, అక్కడ కూడా మీరు అనారోగ్యం పాలైతే మిమ్మల్ని నేనే ఆసుపత్రిలో జాయిన్ చేశాను. అనేక సార్లు మీతో పాటు పనిచేసినాం. పరకాల ఉప ఎన్నిక వచ్చింది, అప్పుడు ఆ పరకాల ఉప ఎన్నికలో మనం కలిసి పనిచేసినాం అధ్యక్ష. ఆత్మకూరు మండలంలో మీకు ఇన్ఛార్జిగా ఇస్తే అక్కడ ఒక ఇల్లు కిరాయికి తీసుకొని ఒక కార్యకర్తలాగా, ఒక ఉద్యమకారుల్లాగా ఆత్మకూరులో పరకాల ఉప ఎన్నికల్లో మీరు పనిచేసినటువంటి తీరు చూస్తే మీ నుంచి మేము చాలా నేర్చుకున్నాం అధ్యక్ష. నిజంగా ఈరోజు ఒక ఉద్యమకారుడు, ఈ సభలో అపారమైనటువంటి అనుభవం కలిగినటువంటి వ్యక్తి మీరు. డిసిసిబి చైర్మన్గా, ఆరు సార్లు ఎమ్మెల్యేగా, ప్రతిపక్ష శాసనసభ్యుడిగా, అధికార పార్టీ శాసనసభ్యుడిగా, వివిధ మంత్రిత్వ శాఖలు నిర్వహించినటువంటి అనుభవం కలిగినటువంటి మంత్రిగా మిమ్మల్ని ఈరోజు మన సభానాయకులు kcr గారు సభాపతిగా ఎంపిక చేయడం అంటే ఒక సరి అయినటువంటి వ్యక్తికి సమున్నతమైనటువంటి గౌరవాన్ని ఈరోజు మీకు లభించింది. దానికి నేను సభానాయకుడికి కూడా హృదయపూర్వకంగా మా అందరి పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అధ్యక్ష, మీతో పాటు మీరు వ్యవసాయ శాఖ మంత్రిగా, మార్కెటింగ్ మంత్రిగా కూడా చాలా దగ్గరగా పనిచేసే అదృష్టం కూడా నాకు దొరికింది అధ్యక్ష.
మీరు చాలాసార్లు మనం సంయుక్త సమావేశాలు పెట్టాం. ఒక ఎర్రజొన్నల సమస్య, నిజామాబాద్ జిల్లాలో ఎర్రజొన్నల సమస్య వస్తే గత ప్రభుత్వాలు పట్టించుకోకపోతే గౌరవ kcr గారు ముఖ్యమంత్రి గారి యొక్క ఆదేశాలతోనే ఆ రోజు ఎన్నో ఏళ్లుగా అపరిష్కృతమైనటువంటి లాఠీ దెబ్బలు, తూటా దెబ్బలు తిన్న ఎర్రజొన్న రైతుల సమస్య నిజామాబాద్ జిల్లాలో మీ నాయకత్వంలో పరిష్కారం కావడం నిజంగా చాలా సంతోషం అధ్యక్ష. అలా చెప్పుకుంటూ పోతే సోయాబీన్ రైతుల కోసం కానీ ఇలా ప్రతి పంటకు కూడా మద్దతు ధర లభించడం, ఒక నిజంగా ముఖ్యమంత్రి గారు మిమ్మల్ని లక్ష్మీపుత్రుడని మీకు ఎట్లయితే నామకరణం చేసినారో మీ నాయకత్వంలో తెలంగాణ రైతాంగానికి గడిచిన నాలుగున్నరేళ్లు ఒక స్వర్ణయుగం, ఒక గొప్ప విప్లవాత్మకమైనటువంటి మార్పును మనం తీసుకురాగలిగాం. మీ పనితీరు ముఖ్యమంత్రి గారి నిర్ణయాలతోని స్వామినాథన్ లాంటి వ్యవసాయ రంగ నిపుణుడే ఈ రాష్ట్రంలో మన ముఖ్యమంత్రి గారికి అవార్డు ఇచ్చి మన పనితీరును, వ్యవసాయ శాఖ పనితీరును, రైతాంగానికి ప్రభుత్వం చేస్తున్నటువంటి మేలును ఈరోజు ప్రముఖ నిపుణుడు స్వామినాథన్ లాంటి వ్యక్తి కూడా ఈరోజు గుర్తించారంటే దాని వెనుక మీ కృషి ఉంది. మీరెప్పుడు కూడా మీ ఆరోగ్యాన్ని లెక్క చేసేవారు కాదు, మీ బాధ్యత, కర్తవ్య నిర్వహణ కోసం మీరు కష్టపడి పనిచేసేవారు. మీ వయసు కావచ్చు, మీ మోకాళ్ళ నొప్పులు కావచ్చు, మీ ఇవన్నీ ఉన్నా కూడా పొద్దున్నే ఆరు గంటలకే మీ దినచర్య ప్రారంభమయ్యేది. ఎప్పుడన్నా మీతో పాటు కారులో ట్రావెల్ చేసినప్పుడు ఫోన్లు వస్తుంటే మీ కారే ఒక ఆఫీస్, అందులో మొత్తం వెనకో సందుక, ఒక ఫైళ్ళు, కట్టలు, ఏది అడిగినా, ఇన్సూరెన్స్ విషయం అడిగినా, రైతు బంద్ అడిగినా, రైతు సమన్వయ సమితులు అడిగినా, మీ మీ కారే ఒక కార్యాలయం లాగా ఫింగర్ టిప్స్ మీద ప్రతి సమాచారాన్ని చెప్పి ప్రజలకు సేవ చేసేటువంటి ఒక దృక్పథంతో ముఖ్యమంత్రి గారు ఇచ్చిన ప్రతి నిర్ణయాన్ని అమలు చేయాలని ఒక పట్టుదలతో పనిచేసిన ఒక నిబద్ధత కలిగినటువంటి నాయకులు మీరు. ముఖ్యంగా రైతు సమన్వయ సమితులు ఒక కొత్త విప్లవాత్మకమైన నిర్ణయం తీసుకున్నప్పుడు మీరు, మహమూద్ అలీ గారు గౌరవనీయులు అప్పటి రెవెన్యూ మంత్రిగా వారు, వ్యవసాయ శాఖ మంత్రిగా మీరు రాష్ట్రమంతా ముప్పై జిల్లాలు తిరిగి రైతు సమన్వయ సమితులను మీరు చైతన్యపరిచినటువంటి తీరు, రైతు సమన్వయ సమితుల ఏర్పాటు విషయంలో ఒక గొప్ప నిర్ణయాన్ని అమలు చేసే విషయంలో మీ కృషి చాలా అభినందనీయం అధ్యక్ష. ఇలా చెప్పుకుంటూ పోతే మీ గురించి చాలా చెప్పొచ్చు అధ్యక్ష. నిజాం సాగర్ రైతుల కోసం మీరు పడిన తపన, నేను నీళ్ల మంత్రిగా అప్పట్లో దాని లైనింగ్ విషయంలో కానీ, సింగూరు నుంచి నీటి విడుదల విషయంలో కానీ, నిజాం సాగర్ ఆధునీకరణ విషయంలో కానీ, అంటే సొంత ఒక రైతు తన సొంత పొలానికి నీళ్ల కోసం ఎలా తపన పడతారో నిజాం సాగర్ రైతులతోని, నిజాం సాగర్ ప్రాజెక్టుతోని కూడా మీకు అంత అను అభినాభావమైనటువంటి సంబంధం ఉంది. అలా మీరు ప్రతి నిమిషం కూడా తపన పడేవారు, మా ప్రాజెక్ట్ ఆధునీకరణ జరగాలి, కాళేశ్వరంతో నిజాం సాగర్ ప్రాజెక్టును అనుసంధానం చేయాలని ముఖ్యమంత్రి గారిని అనేక సందర్భాల్లో మీరు అడిగి ఒప్పించి మీరు మెప్పించుకున్నటువంటి తీరు ప్రజల పట్ల మీకు ఉండేటువంటి మమకారం, రైతుల పట్ల మీకు ఉండేటువంటి ప్రేమను తెలియజేస్తుంది అధ్యక్ష. ఇలాంటి మీకు ఇంత సమున్నతమైనటువంటి స్థానం, ఒక ఉద్యమకారుడికి ఇంత గొప్ప గౌరవం దక్కడం నిజంగా చాలా చాలా సంతోషంగా ఉంది. మీరు తప్పకుండా ఈ ఐదు సంవత్సరాలు, వచ్చే ఐదు సంవత్సరాల పాటు ఈ సభను అత్యంత హుందాగా, భారతదేశంలోని మిగతా శాసనసభలకు ఆదర్శవంతమైనటువంటి సభగా, ఎందుకంటే వ్యవసాయ శాఖ మంత్రిగా ఈ దేశానికే ఆదర్శవంతంగా kcr నాయకత్వంలో మీరు పనిచేసిండ్రు. తప్పకుండా సభానాయకుడి ఆధ్వర్యంలో సభాపతిగా ఈ సభ కూడా ఈ దేశంలోని అన్ని శాసనసభలకు అత్యంత ఆదర్శవంతంగా మీరు నడుపుతారనడంలో నాకు ఎలాంటి సందేహం లేదు. మీకు శుభం కలగాలని, ఆ భగవంతుడు మీకు మంచి ఆయురారోగ్యాలు ఇవ్వాలని, ఈ సభను అత్యంత అర్థవంతమైనటువంటి చర్చలతో చాలా చక్కగా మీరు నడుపుతారనేటువంటి సంపూర్ణమైనటువంటి విశ్వాసంతో మరొక్కసారి మీకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు.
గౌరవనీయులు డి శ్రీధర్.
ఈరోజు తమరు శాసనసభాపతిగా ఏకగ్రీవంగా ఎన్నికైన తర్వాత ఈ మాట చెప్పడం అతిశయోక్తి కాదని నేను అనుకుంటా ఉన్నాను అధ్యక్ష. ఎందుకంటే ఒక రైతు బిడ్డ, స్వయంగా ఒక రైతు శాసనసభాపతిగా కొలువుదీరడం, శాసనసభకు నాయకుడిగా కూడా ఒక రైతు బిడ్డ, ఒక రైతు ఉండడం వల్ల ఈరోజు రాష్ట్రంలోని రైతులందరూ కూడా అటు శాసనసభాపతిగా ఇటు శాసనసభకు నాయకుడిగా, స్పీకర్ హోదాలో, ముఖ్యమంత్రి హోదాలో రెండు ఉన్నతమైన పదవుల్లో రైతులు, రైతు బిడ్డలే ఉండడం వల్ల రాష్ట్రంలోని రైతులందరూ కూడా సంబరపడతా ఉన్నారనడంలో అతిశయోక్తి లేదని చెప్పేసి తమరికి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను అధ్యక్ష. అధ్యక్ష, ఈరోజు లక్ష్మీపుత్రుడుగా ముఖ్యమంత్రి గారు స్వయంగా తమరికి నామకరణం చేసుకుని మీ హయాంలో, మీ సారథ్యంలో, వారి మార్గనిర్దేశనంలో మరి రాష్ట్రంలో రెండవ హరిత విప్లవానికి కూడా తమరు వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నప్పుడే బీజం పడింది అనడంలో కూడా ఎలాంటి అతిశయోక్తి లేదనే మాట కూడా ఈ సందర్భంగా నేను తమరికి వినయంగా విన్నవించుకుంటా ఉన్నా అధ్యక్ష. అధ్యక్ష, పదిహేడు వేల కోట్ల రూపాయల రైతు రుణమాఫీ చేసిన, యాభై ఎనిమిది మంది యాభై ఎనిమిది లక్షల మంది రైతులకు ప్రయోజనాన్ని చేకూర్చే రైతు బంధు పథకాన్ని ప్రవేశపెట్టిన, ముప్పై ఎనిమిది లక్షల రైతులకు రైతు బీమా పథకం ద్వారా ఒక భరోసాను కల్పించిన, ఇరవై నాలుగు గంటల కరెంటు ఇచ్చి రాష్ట్రంలోని రైతులందరికీ కూడా వారి కుటుంబాల్లో సంతోషాన్ని నింపిన, నాలుగు వేల రెండు వందల పైచిలుకు అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్ల నియామకాన్ని తమరి సారథ్యంలోనే జరిపి వ్యవసాయాన్ని వ్యవసాయ శాస్త్రవేత్తలకు ఊతమిచ్చే విధంగా, వ్యవసాయంలో కూడా పరిశోధనలకు ఊతమిచ్చే విధంగా కొత్త పుంతలు తొక్కించిన, ఇవన్నీ కూడా చరిత్రలో చిరస్థాయిగా తమరి హయాంలో జరిగిన కార్యక్రమాలుగా నిలిచిపోయే పథకాలనే మాటను కూడా ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను అధ్యక్ష. అధ్యక్ష, తమరితో సన్నిహితంగా పనిచేసే అదృష్టం కూడా మాకు ఇక్కడ కూర్చున్న చాలామంది మిత్రులకు కలిగిన విషయం కూడా తమకు తెలిసింది అధ్యక్ష. తమరు బాన్సువాడలో ఉప ఎన్నిక సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశం మేరకు మేమందరం కూడా ఆనాడు మీ గెలుపు కోసం పనిచేసే క్రమంలో బీర్కూర్ మండలంలో నేను కూడా పనిచేసినాను అధ్యక్ష. అప్పట్లో మీరు మీ వయస్సును లెక్క చేయకుండా మీరు ఎంత శ్రమతో, ఎంత సన్నిహితంగా ప్రజలతో సత్సంబంధాలు పెట్టుకుని ఉన్నారో ఆ నియోజకవర్గంలో కల్లారా చూసే అదృష్టం కూడా మాకు కలిగింది అధ్యక్ష. నిజంగా కూడా శాసనసభలో ఇక్కడ మేము కూర్చున్న ప్రతి ఒక్కరం కూడా, మీతో పనిచేసిన ప్రతి ఒక్కరం, సహచరులుగా పనిచేసిన ప్రతి ఒక్కరం కూడా మేము చాలా విషయాలు నేర్చుకున్నాం అధ్యక్ష. ప్రతి శాసనసభ సమావేశంలో తమరు ఒక నోట్బుక్ పెట్టుకునేది. శాసనసభ సమావేశం ప్రారంభమయ్యే సందర్భంగా నోట్బుక్ పెట్టుకొని ప్రతిపక్ష సభ్యులు అడిగిన ప్రతి ప్రశ్నను లిఖితపూర్వకంగా మీరే స్వయంగా నోట్ చేసుకుని, మీ పిఏల మీదనో మీ సెక్రటరీల మీదనో ఆధారపడకుండా మీరే నోట్ చేసుకుని ఒక నిత్య విద్యార్థి మాదిరిగా ఆసక్తిగా మీరు ఆ మొత్తం సెషన్ అయిపోయే వరకు ఆ డైరీని మెయింటైన్ చేసి ప్రతి గణాంకాన్ని కూడా మీ ఫింగర్ టిప్స్లో పెట్టుకుని మీరు సమాధానాలు చెప్పిన పద్ధతి ఏదైతే ఉందో అధ్యక్ష, ఎంత ఆసక్తితో ఎంత ఉత్సాహంతో మీరు శాసనసభలో పాల్గొనేవారో అది మా అందరికీ కూడా ఆదర్శం, స్ఫూర్తిదాయకం అని చెప్పి కూడా నేను గుర్తు చేస్తూ అధ్యక్ష, చివరిగా నాకు బాగా గుర్తున్న సందర్భం, ఇక్కడ ఉన్న చాలామంది మిత్రులకు గుర్తు గుర్తున్న ఒక సందర్భం అధ్యక్ష. ఒకసారి శాసనసభ సమావేశాలు పద్దుల చర్చ సందర్భంగా అర్ధరాత్రి ఒంటి గంట వరకు నడిచినాయి అధ్యక్ష. నడిచిన క్రమంలో రాత్రి ఒంటి గంటన్నర వరకు నడిచినాయి అధ్యక్ష. మీరు వ్యవసాయం పద్దు మీద మీరు ఆనాడు సమాధానం ఇస్తా ఉన్నారు. ప్రశ్నలు అడిగిన ప్రతిపక్ష శాసనసభ్యులు కూడా ఆనాడు లేరు అధ్యక్ష. అయితే ఒంటి గంటన్నర వరకు నడిచినప్పుడు మీరు సమాధానం చెప్పడానికి ఉపక్రమించగానే అక్కడి నుంచి కొన్ని అక్కడి నుంచి కొంతమంది మిత్రులు లేచి, సార్ మిమ్మల్ని ప్రశ్నలు అడిగిన వారు ఇక్కడ లేరు సార్ ఈరోజు శాసనసభలో అన్నారు. వెంటనే మీరు ఆ రోజు మీ హాస్య చతురత కూడా మాకు గుర్తుంది అధ్యక్ష. నన్ను అడిగిన వారు శాసనసభలో లేకపోవచ్చు కానీ ఇళ్లలో టీవీలు చూస్తున్నారు, వారికి నేను సమాధానం చెప్పవలసిందే అంటూ రాత్రి ఒంటి గంటన్నరకు కూడా మీరు ఓపికగా సమాధానం చెప్పిన పద్ధతి మా అందరికీ కూడా ఆదర్శం అధ్యక్ష. మీరు మా శాసనసభలో మా సహచరుడుగా మీతో కొంత సమయాన్ని గడిపే అదృష్టం మాకు రావడం అదృష్టంగా భావిస్తూ మీరు ఈ ఉన్నతమైన శాసనసభాపతి పదవిలో తప్పకుండా మీరు రాణిస్తారు. మీ అనుభవం అట్లాంటిది, మీరు రాణించాలని, నిండు జీవితం మీది సంపూర్ణ ఆయురారోగ్యాలతో మీరు వర్ధిల్లాలని మనసారా కోరుకుంటూ నా శుభాకాంక్షలు తెలియజేస్తాను.
గౌరవనీయులు ఈటల రాజేందర్ గారు.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.